హాయ్ అండి, నమస్తే. మరి రాష్ట్రంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి స్కీమ్ని తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి కసరత్తు అయితే ప్రారంభించినట్టు తెలుస్తుంది. దీనిపై ఒక ప్రణాళిక అయితే రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికే మరి ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఎప్పుడెప్పుడా ఈ స్కీమ్ వస్తుంది, ఎప్పుడెప్పుడు ఉచితంగా బస్సులో ప్రయాణం చేద్దామని చెప్పేసి ఎంతో ఆసక్తితోటి ఎదురు చూస్తున్నారట. సో ఈ స్కీముకు సంబంధించి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు త్వరగా దీన్ని ఇంప్లిమెంటేషన్ అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికీ మరి చంద్రబాబు నాయుడు ఏదైతే ఐదు పథకాలు ఉన్నాయో ఇటు వచ్చేసరికి మొదటి సంతకం మెగా డిఎస్సి, అలాగే రెండవ సంతకమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అలాగే మూడవ సంతకమైనటువంటి ఏదైతే సామాజిక పెన్షన్ల పెంపు విషయంలో కానీ, అలాగే నాలుగు నైపుణ్య శిక్షణ, ఐదు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. సో వీటిపై సంతకాలు చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు ఇక నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉందో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నటువంటి దానిపై దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎవరైతే మరి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా దీనిపై వివరణ ఇచ్చారు. సో దీన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నాం, దీనికి సంబంధించి పూర్తి కసరత్తు ప్రారంభించాం, ఒక ప్రణాళిక అనేది రూపొందిస్తున్నాం, త్వరలోనే దీన్ని పథకాన్ని అమల్లోకి తీసుకొస్తున్నాం అని చెప్పేసి మహిళలకైతే ఒక తీపి కబురు అయితే ప్రకటించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి స్కీము ఇప్పటికే మన పొరుగు రాష్ట్రాలైనటువంటి ఇటు తెలంగాణలో కానీ అలాగే కర్ణాటకలో కూడా ఈ స్కీముని ఇప్పటికే ఇంప్లిమెంటేషన్ అమల్లో ఉంది. సో అక్కడ ఏ విధంగా ఉంది ఈ స్కీము, ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, సో మన రాష్ట్రంలో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే దానికి మించి అదనంగా సమర్థవంతంగా దాన్ని చేయగలమనేటువంటి రీతిలో మరి ఒక ప్రణాళిక అయితే రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఎందుకంటే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్టీసీ అనేది నష్టాల్లో ఉందని చెప్పేసి చెప్పుకుంటున్నాం. సో ఈ నేపథ్యంలో మనం మరి ఈ స్కీమ్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయంలో మరి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా పూర్తిగా ఒక కసరత్తు అయితే ప్రారంభించారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రజా రవాణాలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి దాన్ని దానిపై ఉన్నటువంటి సవాళ్ళు ఏమిటి, దాన్ని ఏ విధంగా దానిలో ఉన్నటువంటి నష్టాలను ఏ విధంగా అధిగమించాలి, దాన్ని ఎన్ని రోజుల్లో దాన్ని ఆ పథకాన్ని మనం అమల్లోకి తీసుకురావాలనేటువంటి దానిపై చర్చ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. పొరుగు రాష్ట్రాల్లో కానీ అలాగే అదర్ స్టేట్స్ అయినటువంటి మరి తమిళనాడులో కానీ ఢిల్లీలో కూడా ఈ పథకం అయితే అమలులో ఉంది. ఈ పథకం ప్రవేశపెట్టడం వలన ఆర్టీసీపై ఎంత భారం పడుతుంది, ఏంటి, ఎంతమంది మహిళలు ఉన్నారనేటువంటి అంశాలపై వాటికి సంబంధించినటువంటి ఒక నివేదికనైతే ప్రభుత్వం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో సగటున నలభై లక్షల మంది ప్రయాణిస్తున్నారట. సో ఈ నలభై లక్షల మందిలో సుమారుగా పదిహేను లక్షల వరకు కూడా వారిలో మహిళలు ఉన్నారంట. ఆ పదిహేను లక్షల్లో కూడా పది లక్షల మందికి వివిధ రకాలైనటువంటి పాసులు కలిగి ఉండగా మూడు నుంచి నాలుగు లక్షల మంది మరి విద్యార్థినులు కానీ మహిళలు కానీ ఉంటారని చెప్పేసి అంచనా వేశారు. సో ప్రస్తుతం సగటున నిత్యం ప్రయాణించేటువంటి వారి సంఖ్య సుమారుగా దాని వలన ఆరు కోట్ల ఆదాయం వస్తుందంట. సో ఒకవేళ ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి స్కీమ్ని అమల్లోకి తీసుకొస్తే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ఈ ఆరు కోట్లు ఉన్నాయో ఈ ఆరు కోట్లు ఆదాయం అనేది తగ్గిపోతుందని చెప్పేసి ప్రభుత్వము అధికారులు అయితే భావిస్తున్నారు. ఇప్పటికే మరి మరోవైపు నెలకి ఆర్టీసీలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సుమారుగా నెలకు వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల వరకు వాళ్ళ జీతభత్యాలు కానీ చెల్లించాల్సి ఉంటుందంట. సో ఈ నేపథ్యంలో మరి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి స్కీమ్ని ప్రవేశపెట్టడం వలన మరి ఆర్టీసీకి వచ్చేటువంటి నష్టం ఏంటి, దాంట్లో ఉన్నటువంటి సవాళ్ళు ఏంటి, దీన్ని ఏ విధంగా మనం ముందు ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి వాటిపై సంబంధిత అధికారులు అయితే పథకంలో ఉన్నటువంటి సవాళ్ళను కూడా ఏ విధంగా అధిగమించాలనేటువంటి వాటిపై కూడా పూర్తిగా కసరత్తు అయితే ప్రారంభిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏదైనా సరే మరి ఈ ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దీన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం మరి ప్రభుత్వానికి ఉంది కాబట్టి దాన్ని కూడా అతి త్వరలోనే ముందుకు తీసుకురాబోతున్నామని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులు కూడా పూర్తి స్థాయిలో కసరత్తు అయితే ప్రారంభించారు. ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, పరిస్థితులు ఏంటనేటువంటి వాటిపై పూర్తి స్థాయిలో అధ్యయనం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏదైనా సరే ఈ పథకాన్ని మరికొన్ని రోజుల్లో అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అమల్లోకి తీసుకురానున్నట్టు తెలుస్తుంది. మరి ఎన్ని రోజుల్లో దీన్ని అమల్లోకి తీసుకొస్తారనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు.